Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ dr kiran nehru గారు ఉన్నారు. జనరల్గా చిన్నపిల్లల్లో కనుక మనం చూస్తే కొంతమందికి హార్డ్ బిహేవియర్ మనం చూస్తూ ఉంటాం. విపరీతమైనటువంటి కోపం, యాంగ్జైటీ, లేదంటే రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు తెలియకుండానే. సడన్గా ఉన్నట్టుండి బిహేవియర్లో చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. సో ఆ టైంలోనే కొన్ని లక్కీ స్టోన్స్ అని చెప్పేసి పెడుతూ ఉంటారు. ఒక హెల్దీ అంటే పిల్లల కోసం అని చెప్పేసి హెల్దీ స్టోన్స్ ఉంటే బాగుంటాయని చాలామంది రిఫర్ చేస్తూ ఉంటారు. న్యూమరాలజీ పరంగా కనుక మనం చూసుకుంటే, సో హెల్త్ పాయింట్లో నుంచి చూసేటప్పుడు ఎలాంటి లక్కీ స్టోన్స్ పెట్టుకుంటే డెఫినెట్గా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist dr kiran nehru గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాము. Hello sir.
Hello నాన్న.
సార్, లక్కీ స్టోన్స్ పాయింట్లో కనుక మనం చూస్తే పిల్లల పాయింట్లో ఎలాంటి స్టోన్ పెట్టుకుంటే వాళ్ళకి హెల్త్ బాగుండేటువంటి అవకాశం ఉంటుందంటారు? అండ్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి అసలు ఫస్ట్?
నాన్న, నన్ను అప్రోచ్ అవ్వాలనుకున్న వాళ్ళు ఫస్ట్ మీ పేరులో బలం తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ ఆర్ SMS చేయండి. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. స్క్రీన్లో కనిపిస్తున్న 4 నంబర్స్ కూడా మీరు వాట్సాప్ ఆర్ SMS చేయొచ్చు. 24 అవర్స్లో మీ పేరు బాగుందా లేదా రిప్లై వస్తుంది. పేరు బాగుంటే మీరు లక్కీ. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే ఏ నంబర్ రాంగ్, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయో క్లియర్గా మీకు వాయిస్ ఇస్తాను. బాగలేని వాళ్ళు try to take my appointment. నేరుగా కలవచ్చు మణికొండలో, లేదా ఫోన్ అపాయింట్మెంట్ అన్న తీసుకోవచ్చు. నాన్న చాలా ఈరోజు ఇంపార్టెంట్ క్వశ్చన్ నాన్న, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ పిల్లల బిహేవియర్లో మూడ్ స్వింగ్స్ ఉంటే చాలా కామ్గా, లేదా కొన్నిసార్లు కోపడ్డం, పర్టికులర్గా మదర్స్ కంప్లైంట్ చేస్తున్నారు.
ఓకే.
సార్ మా హస్బెండ్ ఉన్నప్పుడు చాలా కామ్ ఉంటాడు, మా అబ్బాయి 9th class, మా అబ్బాయి 10th class, ఏం చెప్పినా తిరుక్కుంటున్నారు, బాగా చదువుకోనానా అంటే నీ మార్కులు ఎన్ని, నీకెన్ని వచ్చే మార్కులు, అట్లా రివర్స్ క్వశ్చన్స్ అడగడము. మాలాగా ఉండకూడదనే కదా వీళ్ళని కష్టపడి చదివిస్తున్నాము ఎంతో ఖర్చు పెట్టి. సో మా పిల్లల్లో ఈ అగ్రెసివ్ బిహేవియర్కి కారణం ఏంటి? సో ఒకటి, పిల్లల పేరులో రాంగ్ నంబర్స్ ఉండొచ్చు. 12వ నంబర్ ఉంటే వాళ్ళు ఉండాల్సినట్టు కాకుండా రివర్స్గా బిహేవ్ చేస్తారు, ఉల్టా టు their original. 13 ఉంటే వైల్డ్ అవుతారు, కోపం ఎక్కువ ఉంటుంది, ముక్కు మీద కోపం ఉంటుంది. 16 అంటే మూడ్ స్వింగ్స్ ఎక్కువ, అతి ప్రేమ అతి కోపం. 18 అంటే 1 సూర్యుడు 8 శనీశ్వరుడు. వీళ్ళకి విపరీతమైన హెడ్ఏక్ అండ్ కోపం విపరీతంగా ఉంటుంది. సో వీళ్ళు తిరుక్కుంటుంటారు పేరెంట్స్ని. ఫాదర్ని కూడా తిరుక్కునే రేంజ్ 18 నంబర్ ఉంటే. ఫాదర్ని కూడా ఈ మధ్య నాకు ఒక ఫాదర్ వచ్చారు, బీటెక్ ఫస్ట్ ఇయర్ మా అబ్బాయి. వాడి ఇంటికి వస్తున్న టెన్షన్ అయిపోతుంది, వాడు ఎట్టంటే మాట్లాడుతున్నాడు. సో నేను ఆ అబ్బాయికి ఒక చంద్రకాంతామని వేసాక,
అవి ఎట్లా వర్క్ అవుతాయి సార్ పిల్లల మీద?
ఇది చంద్రకాంతమని అంటే చంద్రుడిలాగా. సో ఆ స్టోన్ మనం గుండెల్లో డాలర్ రూపంలో వేసుకున్నప్పుడు మోర్ దెన్ 5 క్యారెట్స్ సిల్వర్లో. సో ఈ స్టోన్ వేసుకునే ముందు మనము పాలల్లో 11 సార్లు, నీళ్ళల్లో 11 సార్లు ముంచి, అంటే పాలల్లో ఒకసారి, నీళ్ళల్లో ఒకసారి, పాలల్లో ఒకసారి, అట్లా 11 టైమ్స్ పాలల్లో 11 టైమ్స్. ఈ 11 అంటే 2, 2 అంటే చంద్రుడు. సో ఇలా ముంచిన స్టోను మనం 108 రోజులు పూజలో పెట్టిన స్టోన్, తిరుపతి కాళహస్తి మధ్యలో మనం ఈ స్టోన్స్ని 108 డేస్ పూజలో పెడతాం. సో ఈ స్టోన్ ధరించినప్పుడు ఏం చెప్తుందంటే వాళ్ళకి ప్రశాంతంగా ఉండు, కోపం వద్దు, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. సో నేను ఆల్మోస్ట్ ఇలా అగ్రెసివ్ ఉన్న చిల్డ్రన్ని మోర్ దెన్ 25,000 చూస్తే, ఈ 25,000 మెంబర్స్కి we have given moon stone and within 1 month వాళ్ళు చాలా చేంజెస్ వచ్చాయి. 6 మంత్స్లో కంప్లీట్ చేంజెస్. ఈ అబ్బాయి ఎవరైతే అమ్మని నాన్నని తిరుక్కునే అబ్బాయికి మనము 14 క్యారెట్స్, అబ్బాయి కొంచెం బరువు ఎక్కువ ఉన్నాడు, సో 14 క్యారెట్స్ చంద్రకాంతమని సిల్వర్లోనే, బంగారులో కాదు, వేసినప్పటి నుంచి అసలు నువ్వు ఎలా బిహేవ్ చేయాలి, నీ ఒరిజినాలిటీ ఏంటి ఆ స్టోన్ చూపిస్తుంది వాళ్ళకి. ఇది నువ్వు ఒరిజినాలిటీ కాదు, నువ్వు కామ్గా ఉండాలి, ప్లెజెంట్గా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఎవరైనా ఏం చెప్పినా ఇప్పుడు పేరెంట్స్ మార్కులు తక్కువ తిడతారు, పడాలి, భరించాలి, నెక్స్ట్ టైం ఇంకా బాధించుకుంటామని చెప్పాలి, తిరుక్కోకూడదు.
అవును,
చాలా దగ్గర ఆల్మోస్ట్ 5 to 10%లో పిల్లలు తిరుక్కున్న చూస్తున్నాను. అప్పుడు మనం చంద్రకాంతమని అనేది it's the most powerful stone. ఈ స్టోన్ వేసుకుంటే బ్రెయిన్ హెడ్ కూల్ అయిపోతుంది అన్నమాట. సో ఏదన్నా కూడా వాళ్ళు తొందరగా హార్ట్కి తీసుకోరు. చాలా ఈ స్టోన్ ఏం చేస్తుందంటే మూడ్ స్వింగ్స్ తగ్గిస్తుంది, కోపం తగ్గిస్తుంది, అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ని తెలియకనే వాళ్ళు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు వాళ్ళకి, కడుపు నొప్పో, బ్యాక్ పెయినో, అవన్నీ హెడ్ ఏకో కంట్రోల్ అయిపోతాయి. And they will be very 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 loyal to the parents. కాలేజ్లో కూడా టీచర్స్తో చాలా మంచిగా బిహేవ్ చేస్తారు. అంటే అసలు పిల్లోడు ఎలా ఉండాలి, స్టూడెంట్ ఎలా ఉండాలి, ఈ స్టోన్ వేసినాక ఆ స్టోన్ నేర్పిస్తుంది. అంటే భూమి గర్భంలో తీసిన రత్నాల్లో ఒక్కొక్క స్టోన్లో నేను ఫాలో అయ్యేది 9 స్టోన్స్ ఫాలో అవుతాను. ఈ 9 స్టోన్స్ 9 గ్రహాలని ఇన్ఫ్లుయెన్స్ పెడతాయి. చంద్రకాంతామని వేసుకుంటేనే ప్రశాంతత, కోపం వద్దు, అనవసరం గలాటాలు వద్దు, చాలా ప్లెజెంట్ అయిపోతారనమాట. And I'm wearing the stone from past 40 years. నేను 34 క్యారెట్స్ చంద్రకాంతం అని వేసుకుంటున్నాను. ఫస్ట్ క్లయింట్ వచ్చినప్పుడు ఎలా నవ్వుతుంటానో నైట్ 8 o'clock last client నవ్వుతూనే ఉంటాను. ఒక క్లయింట్ ఇది అడిగేశారు నన్ను, సార్ మార్నింగ్ వచ్చి నేను వెళ్ళాను, మళ్ళీ ఈవినింగ్ డౌట్ వస్తే వచ్చాను, తొంగి చూశాను, మార్నింగ్ ఎలా నవ్వుతున్నారో ఇప్పుడు అలాగే నవ్వుతున్నారు సార్ అంటే చూపించా ఆయనకి నా stone. This is the main reason sir. ప్రతి మనిషిలో కూడా ఉంటాయి, బట్ ఈ స్టోన్ ఏం చేస్తుందంటే మనలో డిఫెక్షన్ తీసేసి మంచినే చూపిస్తుంది. చాలా కూల్గా ఉంటాము, హ్యాపీగా ఉంటాం. It's like B complex. So ప్రతి పిల్లవాడికి కూడా ఈ చంద్రకాంత్ అంటే వేసుకో అని ప్రతి ఒక్కరు కూడా ఈ మూన్ స్టోన్ వేసుకోవచ్చు, ఏ డేట్లో పుట్టినా కూడా. ఇది మనిషిని చాలా ఓపిక్గా, హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా, డబ్బు ఎక్కువ ఖర్చు కాకుండా, దుబారాలు కాకుండా, and it will maintain good health, good relation and peaceful. భార్యాభర్తలు కొట్లాట్లు ఉన్నాయి, ఇద్దరికి మూన్ స్టోన్ వేసుకుంటే ఇద్దరు కొట్లాడడం మానేస్తారు. సో నేను అయితే పర్టికులర్గా I seen more than 25,000 kids who are aggressive and now they are well behaved.
<laughs>
So ఈ అబ్బాయి ఇప్పుడు థర్డ్ ఇయర్లో ఉన్నాడు. మార్క్ ఫస్ట్ ఇయర్లో మా ఒక 3 బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఇప్పుడు థర్డ్ ఇయర్ అన్నీ క్లియర్ చేసుకున్నాడు. పేరెంట్స్కి ఇప్పుడు ఇంతకుముందు సరిగా సంబోధించకుండా ఇప్పుడు నాన్నగారు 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 అని మాట్లాడుతుంటే I felt very very happy. చాలా ఇంపార్టెంట్ ఏమంటే ఈ లక్కీ స్టోన్స్లో పంచభూతాల దీవెనలు ఉండేలాగా ఈ స్టోన్స్ ఉంటాయి. సో ఎస్, ఎవరైతే ఈ స్టోన్స్ వేసుకుంటారో పంచభూతాలు వాళ్ళు దీవించి వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ పెరగాలి అవన్నీ నేర్పిస్తాయి.
ట్రూ అండి, నిజంగా పంచభూతాల దీవెనలు ఉంటాయి కాబట్టి.
కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్కీ స్టోన్ ఉంటుంది. ఆ స్టోన్స్ వేసుకోవడం వల్ల వాళ్ళు హైలీ టాలెంటెడ్ అవుతారు, వాళ్ళ టాలెంట్ బయట వస్తుంది. గెలిచేలాగా ఎప్పుడు చేయి చాచకుండా మనం పెట్టే స్టేజ్లో ఉండాలంటే లక్కీ స్టోన్ వేసుకోవాలి.
Great sir. Anyway sir, thank you అన్న, thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న.
సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే 9703335056 అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం 9392426726 అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం 9966000317 ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే 9133789199 ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి 9966000317, సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి 8688157777 ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో dr kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.